Sir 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 ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం. ఆగండి సార్, ఒక్క నిమిషం.
జోహార్ చాకలి ఐలమ్మకు, జోహార్.
మనం ఈరోజు చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా కలుసుకోవడం జరుగుతుంది. ముందుగా ఒక 2 నిమిషాలు మనము మాట్లాడుకుందాము. మాట్లాడుకున్న తర్వాత స్టాచ్యూ దగ్గరికి వెళ్దాము. మీ అందరికీ తెలుసు, మనము కూడా నేర్చుకుంటున్నాము ఎవరున్నారు మన తెలంగాణలోని అని చెప్పి. దీనిది ఒక 2 నిమిషాలు చదువుతాను. చిట్యాల ఐలమ్మ గారు సెప్టెంబర్ 26, 1895 సెప్టెంబర్ 10వ తేదీ, సెప్టెంబర్ 10, 1985 రోజు చనిపోవడం జరిగింది. ఈమె చాకలి ఐలమ్మగా గుర్తింపు పొందిన తెలంగాణ వీరవనిత, ఆధునిక పరిణామానికి నాంది పలికిన స్త్రీ ధైర్యశాలి అని చెప్తారు. ఐలమ్మ గారు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కృష్ణాపురం గ్రామంలో ఓరుగంటి మల్లమ్మ సాయిలకు 4వ సంతానంగా జన్మించారు. వీరికి 5 కుమారులు, 2 కుమార్తెలు ఉన్నారు. ఆర్థికంగా బాగా వెనుకబడిన కుటుంబము. చాకలి కులవృత్తే వీరికి జీవనాధారము. 1940-44 మధ్యకాలంలో విష్ణువులు, దేశ్ముఖ్లు, రజాకార్ల అరాచకాలపై ఎదురు తిరిగి ఎర్రజెండా పట్టినారు చాకలి ఐలమ్మ గారు. పాత్ర ఉంది. అగ్రకులాల స్త్రీలు ఆ రోజుల్లో దొరసానులు కూడా దొర అని బీసీ కులాల చేత పిలిపించుకునే సంస్కృతికి చర్మగీతం పాడిన వాళ్ళు ఐలమ్మ గారు ముందంజలో ఉన్నారు. చాకలి ఐలమ్మ గారు ఏం చేశారంటే, ఈ భూమి నాది, పండించిన పంట నాది, తీసుకెళ్ళడానికి దొర పెట్టడం జరిగింది. ఈ సంఘం పట్టు కోల్పోతుందని భావించిన దేశ్ముఖ్ పట్వారీ గారిని పిలిపించుకొని ఆంధ్ర మహాసభ కార్యకర్తలు వరిని కోసి ధాన్యాన్ని ఐలమ్మ ఇంటికి చేర్చారు. భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, అరుల రామచంద్రారెడ్డి గారు, చకిలం యాదగిరిలు సైతం ధాన్యం బస్తాలను భుజాలపై మోశారు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, ఐలమ్మ గారి కుమారులు ముగ్గురు పాలకుర్తి పట్వారీ ఇంటిని కూల్చివేసి అదే స్థలంలో మొక్కజొన్న పంటను కాలినడకన వెళ్లి దొరకు సవాలు విసిరింది. ఐలమ్మ గారి భూపోరాటం విజయంతో పాలకుర్తి దొర ఇంటిపై కమ్యూనిస్టులు దాడి చేసి దాని పోరాటం చివరి వరకు 4000 మంది ఉత్పత్తి కులాల వారు అమరులయ్యారు. 10 లక్షల ఎకరాల నీటిపైన అనారోగ్యంతో మరణించడం జరిగింది. ఐలమ్మ గారి స్మారక స్తూపము, స్మారక భవనాన్ని
జరిగింది గత 10 సంవత్సరాల కింద. వర్ధంతి కూడా అందరూ ఇక్కడ ఉన్న రజక సోదరులు, బీసీ నాయకులు అందరూ కలిసి ఇక్కడ వర్ధంతి మొట్టమొదటిగా 15 సంవత్సరాలు మొదలు చుక్క రామయ్య గారు వీళ్ళందరితో సంప్రదించి ఆ తేదీని నిర్ణయించి జయంతిని మొట్టమొదటిగా మన కలెక్టర్ ఆఫీస్ తరపు నుంచి వెళ్ళి తర్వాత ఇక్కడ బోయవాడలో కూడా రజక సంఘం ఇక్కడ చేయడం జరిగింది. దాన్నే గవర్నమెంట్ తెలిస్తే అప్పటి నుంచి వాళ్ళు ఈ జయంతిని అఫీషియల్గా అధికారికంగా చేస్తున్నారు కాబట్టి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అఫీషియల్స్ అందరికీ we are thankful to that. అదే.
బయట పోతూ ఉంటే సంస్కృత పదాలు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళిన సంస్కృత పదాలు తెలిసి ఉంటాయి. రజక అనే పదం వాడినప్పుడు ఒక చిన్న చూపు, ఎంత చదువుకున్నా కానీ రజక అనే వాటకు ఎంత గాడిద అని పిలిపించుకుంటానమా అనే భావన కల్పిస్తుంది. దీనికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని నా ఒక భావన. ఈ స్ఫూర్తి తెలంగాణ చిట్టాల అమ్మగారి స్ఫూర్తి నుంచి ఈ వేదిక నుంచి తెలియజేస్తాను. అది కూడా మన తెలంగాణ జనజాగృతి పదం నుంచి తీసుకున్న పదం, అంటే మన తెలంగాణ భాష, తెలంగాణ మన గానం నుంచి ఈ పదాన్ని అది ఈ స్ఫూర్తిని పొంది ఈ తెలియజేస్తున్నా. ప్రభుత్వానికి మడేలు సమైక్య ఏర్పాటు చేయడానికి మీరు కూడా కృషి చేయాలని నా ఒక.